Hi friends, welcome back to my channel Sravani Vines. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టుడే టాపిక్ ఏంటంటే, మనది బ్లాక్ నెక్ ఉంది కదా, అది కొంచెం తెల్లగా రావడానికి అయితే ఇప్పుడు నేను ఒక రెమెడీ చెప్తాను, ఫాలో అయిపోయింది గైస్. వీడియో చూసేద్దాం. ఇప్పుడైతే మనం బ్రూ ప్యాకెట్ ఉంటుంది కదండి, 2 రూపీస్ది షాప్లో తీసుకోండి. ఉంటే ఇంట్లో ఉంటే కాఫీ పౌడర్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే బేకింగ్ సోడా 1 టేబుల్ స్పూన్, అలాగే కొంచెం టర్మరిక్ పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే నిమ్మకాయ ఉంటుంది కదండి ప్రతి ఒక్క ఇంట్లో నిమ్మకాయ అండి, దీంట్లో కొంచెం రసం పిండి అండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ రెమెడీ మొత్తం బాగా మిక్స్ చేసుకుందాం. బేకింగ్ సోడా వేసాం కాబట్టి పొంగు పొంగుగా వస్తుందనమాట. ఈ విధంగా అయితే మొత్తం మిక్స్ చేసుకుందాం. నాలాగే మీకు కూడా బ్లాక్గా నెక్ అయిపోతే ఈ రెమెడీ అయితే మీరు యూజ్ చేయొచ్చు. వారానికి 2 టైమ్స్ అయితే యూజ్ చేయొచ్చు అనమాట. నాకైతే చైన్స్ అయితే పడవండి. చైన్స్ వేసినప్పుడల్లా మెడ అయితే బ్లాక్ అయిపోద్ది. బంగారందైనా వేసినా సరే బ్లాక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఈ విధంగా మొత్తం మెడ పైన అయితే అప్లై చేసుకుందాం. ఆల్రెడీ మనం నిమ్మకాయ పిండాం కదా, ఆ చెక్క ఉంటుంది కదా, దాంతో అయితే నేను చేసే విధంగా స్క్రబ్ చేసుకోవాలి. అక్కడికి 2 మినిట్స్ పోయిన తర్వాత అయితే చేత్తో మంచిగా స్క్రబ్ చేసుకోవాలన్నమాట. వారానికి 2 లేదా 3 సార్లు 2 వారాలు ఈ విధంగా అప్లై చేసుకుంటే మెడ ఆటోమేటిక్గా అనేది చాలా వైట్గా అయిపోతుందనమాట. నాకైతే చైన్స్ వేయడం వల్ల పడక అలా బ్లాక్ అయిపోయిందనమాట. చూడండి, బిఫోర్ ఆఫ్టర్ అయితే చాలా తెల్లగా వస్తుందండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, అప్పుడే నా డైలీ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. వైట్ బట్టలు వేసుకొని మాత్రం రాసుకోకండి ఫ్రెండ్స్, బట్టలంతా అయిపోతుంది కాబట్టి. నేనైతే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసే అవకాశం అయితే వచ్చింది కాబట్టి వైట్ బట్టల మీద అలా రాయొద్దు. నేనైతే అలానే రాసేసాను, మార్చుకున్నాను. చూడండి, బిఫోర్ ఆఫ్టర్ ఎంత బాగా వచ్చింది కదా. చూడండి, ఇందాకైతే చాలా చాలా బ్లాక్గా ఉంది, ఇప్పుడైతే కొంచెం చాలా బాగుందండి. Thank you for watching my videos. Bye bye friends.